Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనం ఎప్పుడూ ఒకే రకంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తింటున్నప్పుడు మనకి ఒకటే టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. డిఫరెంట్ టేస్ట్గా తినాలి అనుకున్నా, లేదా టిఫిన్లలోకి ఎప్పుడు ఇడ్లీ, చపాతీ, దోశ, పూరి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. టిఫిన్ టైంలోకైనా కానీ ఈ కట్టి పొంగలి ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. కట్టి పొంగల్లో మనము మిరియాలు, పెసలు వేసి, పెసరపప్పు వేసి చేస్తాం కదా, హెల్తీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను కట్టి పొంగల్ కోసం అయితే స్టోర్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం అంటాం కదా, రేషన్ బియ్యం అయితే ఒక కప్పు తీసుకున్నాను. ముందుగా నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను ఒక 1 అవరు. ఫ్రెండ్స్, మనము నార్మల్గా మనం వండుకునే రైస్ తీసుకోవచ్చు. ఆ రైసు కొంచెం పలుకు పలుకుగానే ఉంటుందండి. ఇదైతే ఈ కట్టి పొంగలి తింటున్నప్పుడు మెత్తగా అనిపిస్తుంటే చాలా బాగుంటుంది, గట్టిగా అవ్వకుండా కూడా ఉంటుంది స్టోర్ బియ్యంతో చేసుకున్నప్పుడు. ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఒక కప్పు స్టోర్ బియ్యానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకొని ఒక గిన్నెలోకి ముందుగా నానబెట్టి ఉంచిన బియ్యము, మళ్ళీ కడిగి ఉంచిన శుభ్రంగా కడిగి ఉంచిన పెసరపప్పు కూడా వేసి, మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పెసరపప్పుకి అదే కప్పుతోటి 4 కప్పులు అయితే వాటర్ తీసుకోవాలి. లేదా మనకి ఉడకదు అనుకున్నప్పుడైనా కానీ ఇలా ఇంకొంచెం ఒక అరకప్పు అయితే వాటర్ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనంతా కూడా కలిపేసి కొంచెం సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టేశానండి. నురుగులు కడుతుంది కదా, ఇప్పుడు మనమైతే కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. ఎసురు రాగానే పొంగిపోతూ ఉంటాయి కదా మూత పెట్టి ఉంచినప్పుడు. ఇలా మూత పెట్టి ఉంచినప్పుడు పొంగిపోయినప్పుడు ఎసురు తక్కువైపోయి అన్నము లేదా పెసరపప్పు ఇవన్నీ కూడా గట్టిగానే ఉంటుంది. మనకి మెత్తగా ఉడకడానికి అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, మనము కుక్కర్లో చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా ఇలా గిన్నెలో చేసుకున్నంత టేస్ట్ అయితే ఉండదండి. ఎప్పుడైనా కట్టె పొంగలి కుక్కర్లో కంటే కూడా మనము అప్పుడప్పుడు మధ్య మధ్యలో గంటితోటి కలుపుకుంటూ ఇలా మనం ఉడికించుకున్నట్లయితే మనం తినేటప్పుడే కాకుండా కొంచెం టైం పట్టిన తర్వాత అయినా కానీ మెత్తగా తింటుంటే కూడా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందండి మనం డైరెక్ట్గా ఇలా ఉడికించుకున్నప్పుడు. అంతా ఫ్రెండ్స్ చూడండి, పెసరపప్పు బియ్యము పలుకులేమి లేకుండా ఎలా మెత్తగా ఉడికిపోతుందో. ఇంకా ఉడికించాలండి. ప్రతిసారి నేను గంటితో కలిపేది ఎందుకు చూపిస్తున్నానంటే, మనం ఇలా గంటితో కలిపినప్పుడు అన్నము బియ్యము మనము పెసరపప్పు కలిపి ఉడికిస్తున్నాం కదా, ఇవంతా కలిసిపోయి రుచిదనం ఇంకా ఎక్కువగా వస్తుందని చెప్పేసి నేను అంతా కలుపుతూ ఉన్నాను. చూడండి, ఉడుకుతూ ఎలా బబుల్స్ లాగా వస్తుందో. అసలు ఫ్రెండ్స్, ఉడికేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి. సాల్ట్ వేసి మనము ఈ రైసు ఈ పెసరపప్పు ఉడికిస్తున్నాం కదా, ఉడికేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి. ఎందుకంటే అడుగు మాడి మాడు వాసన రాకుండా ఉండడానికి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఈరోజైతే కట్టి పొంగలి ప్రిపేర్ చేశాను. ఇంతకుముందు కూడా మన ఛానల్లో ఉన్నాయి వీడియోస్ అయితే, ఫుల్ వీడియోస్ అయితే ఇంతకు ముందున్న వీడియోస్ అయితే కూడా కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి.
షార్ట్ వీడియోస్కి ఎలా అయితే వ్యూస్ వస్తున్నాయో చూస్తున్నారో, చూసినప్పుడు లైక్ చేస్తున్నారో, నా ఫుల్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. నా వీడియోస్ వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు లేదో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా కానీ ఒకరి హెల్ప్ లేకుండా మనము రాము అంటాం కదా. నేను నా దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు హెల్ప్ నేను అడగలేదు. నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరినైతే రిక్వెస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మనము తాలింపు కోసం అయితే నేను ఈ గంటె తీసుకున్నాను కదండి. ఈ గంటె మాత్రం నేను అది మామూలుగా మన షాపులలో దొరికేదే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మనం ఆన్లైన్లో తెప్పించుకున్నట్లయితే అది తొందరగా పాడవుతుందని చెప్పి ఇంకా నేను ఇంకా తీసుకొచ్చాను. చాలా బాగుంది. దాంట్లో మనం తాలింపులు వేసుకుంటుంటే కూడా నేను ముందుగా ఒక 3 స్పూన్లు అయితే నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక 10 వరకు జీడిపప్పు, 5-6 చీలికలు పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెమ్మలు పచ్చికరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు అసలు నెయ్యిలో మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేయంలోనే ఎంత కమ్మటి వాసన వస్తుందంటే ఫ్రెండ్స్, ఏ వంట అయినా కానీ మనం మనసు పెట్టి చేసినప్పుడు చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తుందండి. ఇంకా మెత్తగా ఉడికిన ఈ అన్నంలో అయితే వేసాను. కట్టె పొంగలి అంటే ఇంకా ఏదో విధంగాని కాదండి, కట్టెల మీద పెట్టి కట్టె పొంగలని కాదు. ఇలా మనము మిరియాలు వేసుకొని ఈ పొంగలి ప్రిపేర్ చేసుకున్నప్పుడు మిరియాలు జీర్ణ వ్యవస్థని శుద్ధి చేస్తుంది కాబట్టి మిరియాలు పెసరపప్పు హెల్త్కి మంచిది. మన గుళ్ళల్లో కూడా ప్రసాదంగా ఎంతో రుచికరమైన ప్రసాదాలు కూడా పెడుతుంటారు కదా. నేను ఈరోజు చేసిన ఈ కట్టి పొంగల్ అయితే చాలా చాలా రుచిగా వచ్చిందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా అండి, సింపుల్గా మనం రకరకాలుగా అన్నీ వేసుకొని హైరానా పడిపోకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని ఈ కట్టె పొంగల్ అయితే ఎంతో రుచికరంగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయింది. వేడివేడిగా ఉన్నప్పుడే అంతా కలుపుకోవాలండి. మనం స్టోర్ బియ్యంతో కట్టె పొంగల్ చేశాను కదా, చల్లారిన తర్వాత కూడా ఇలా జారుడుగా ఉంటుందండి. మరీ గట్టిగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు కాబట్టి ఇలా జారుడుగా ఉంది చూడండి. నేనైతే ఏ పచ్చళ్ళు కానీ ఏమి చేయలేదండి. ఇలాగే తింటుంటే మాత్రం కమ్మదనమైనటువంటి కట్టె పొంగల్ అయితే మనకి రెడీ అయింది. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి తప్పకుండా. టిఫిన్లలోకైనా ఎప్పుడైనా కానీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.